ఎస్, హాయ్ అండి. సంక్రాంతి సెలవులకి పిల్లలతో గేమ్స్ అండి. చూడండి, పిల్లలకి నేను ఒక రైస్ విత్ బౌల్ ఇచ్చాను, బ్యాంగిల్స్ అండ్ కాయిన్స్ ఇచ్చాను. గేమ్ ఏంటంటే, స్టార్ట్ చెప్పాక two two coin two two bangles పెట్టి దాని మీద కాయిన్ నిలబెట్టాలి. ఎవరు ఎక్కువ చేస్తారో చూద్దాం స్టాప్ అనేసరికి. Let's start the game.
ఇంకో చిన్న ప్లేట్, అక్కడ ప్లేట్ తెచ్చేసావు స్వప్న.
చక్కగా పిల్లలతో ఇలా గేమ్స్ ఆడించండి. అప్పుడు వాళ్ళు మొబైల్స్ చూడడం తగ్గుతుంది, మొబైల్స్ యూజ్ చేయడం తగ్గుతుంది, వాళ్ళకి మెంటల్గా బాగుంటుంది, షార్ప్ అవుతారు. చేసి చూడండి. లాస్ట్ ఫైవ్ సెకండ్స్ అమ్మా. పైన కాయిన్స్ ఉంటేనే అది కౌంట్ చేస్తాను నేను. స్టాప్. మేఘన్ హాష్విత టూ సెట్స్ పెట్టిందండి. మేఘన నో బ్యాంగిల్స్ పెట్టింది కానీ కాయిన్స్ పడిపోయినాయి. సంతోష్ అయితే ఇప్పుడు ఒకటి నా ముందు పెట్టేశాడండి. సంతోష్ కూడా కాదు. ఈ గేమ్లో హాష్విత విన్ అండి. Claps for Hashvitha.